ఏటీ అగ్రహారంలో కుమారస్వామి వారి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ వల్లి దేవసేన సమేత కుమారస్వామి వారి 74వ భరణి కృతిక కావడి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో 20 జంటలు కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్త్ మినిస్టర్ సత్యయాదవ్, ఉగ్గిరాల సీతారామయ్య మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో, పంచామృతాలతో, అభిషేకాలతో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీవల్లి దేవసేన సమేత కుమారస్వామి వారి 74వ భరణి కృతిక కావడి సందర్భంగా భక్తులు పోటెత్తారు. కుమారస్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం 5 గంటలకు కాకడ హారతి, 7 గంటలకు ఉపనిషత్తు మంత్రాలతో 108 కలశాలతో అభిషేకం నిర్వహించారు.
చతస్రః తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి. హలో.
వయసా పందమానా సామాం మేధా సుప్రతీకాజుషంతాం వయమేధా.
ఎక్కువ కొట్టారు సార్. స్పీచ్ ఇవ్వరా? స్పీచ్ సార్. నువ్వు సైడ్ ఉండాలా?
కావడి మహోత్సవం సందర్భంగా ప్రజలందరూ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పట్ల భక్తి పారవశ్యాలతో వారిని పూజించడం, తమ కోరికలు తీర్చమని కోరడం, ఆ స్వామివారి అనుగ్రహం అటువంటి భక్తుల మీద, మొత్తం తెలుగు రాష్ట్రాల్లోని ప్రజల మీద ఉండాలని, ఈ రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో వెల్లి విరిసేలాగా, రైతులకి సాగునీటి సమస్యలు లేకుండా, ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా కరువు కాటకాలు లేకుండా ఒక అసమానత లేని సమాజం నిర్మించడంలో ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని, ఈ దిశగా 11 సంవత్సరాలుగా ఈ దేశ రూపురేఖలు మార్చడానికి, ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి ప్రయత్నం చేస్తున్న ఈ దేశ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి స్వామివారి ఆశీస్సులు అందించాలని, వారికి మరింత శక్తిని, సేవ చేసే విధంగా శక్తిని ప్రసాదించాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఒక గాడి తప్పిన వ్యవస్థని మళ్లీ గాడిలో పెట్టే విధంగా ఒక పారదర్శకమైన ప్రజారంజకమైన పాలన అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆ ప్రజలకు సేవ చేసే దిశగా మరింత శక్తిని ప్రసాదించాలని సుబ్రహ్మణ్య స్వామి గారిని కోరుకుంటున్నాను.
మన ఏటి అగ్రహారంలోని మన కుమార్ హోటల్ సెంటర్లో 7వ లైను భరణి కృత్తిక ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా అద్భుతంగా అయినటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణోత్సవం, అన్నదానం, కావడి ఉత్సవం కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. 74 సంవత్సరాలు చేయటం అనేది చాలా అద్భుతం ఇక్కడ. మరి నేను 4 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను, ఆహ్వానిస్తున్నారు మన వాళ్ళంతా కమిటీ వారు, వారికి అభినందనలు. అలాగే భవిష్యత్తులో కూడా స్వామివారి కళ్యాణం అద్భుతంగా జరగాలి, భక్తులందరూ సహకరిస్తున్నారు కాబట్టి ఈ రోజున మరి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది, స్వామివారిని దర్శించుకున్నాను. భవిష్యత్తు అంతా కూడా మరి అందరూ పాడి పంటలు, రైతులు కానివ్వండి, వ్యవసాయదారులు అందరూ కూడా బాగుండాలి, ఆ భగవంతుడిని ప్రార్థించుకున్నాం. Thank you.
స్వామి సేవా సంఘం తరఫున 74వ ఆది కృత్తిక భరణి కృత్తిక ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఉదయం కుమార్ హోటల్ వద్ద దేదీప్యమానంగా వైభోగంగా స్వామివారి అభిషేకం, ఆ తర్వాత స్వామివారి కళ్యాణం, తర్వాత వేలాది మంది అన్నప్రసాదం తీసుకున్నారు. మళ్ళీ సాయంకాలం పూట 6:30 7 సమయంలో శివస్వామి గారి సారథ్యంలో అందరికీ కావిళ్లు వేయబడుతుంది. అక్కడి నుంచి స్వామివారి ఊరేగింపు అద్భుతంగా రథోత్సవాలు చేసుకుంటూ మేము లోవర్ బ్రిడ్జ్ పై మీదుగా చంద్రమౌళీశ్వర దేవాలయంలో కుమారస్వామి వారి గుడిలో ఈ కావిళ్లు సమర్పించడం జరుగుతుంది. ఎంతో నమ్మకంతో ఈ కార్యక్రమంలో వేలాది మందిగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇబ్బడి ముమ్మడిగా పెరుగుతున్నారు. ఎంతో అద్భుతంగా ఉంది. ఈ రోజు మన ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమంలో ఆయన కూడా పాల్గొనడం జరిగింది. దాన్ని చూడడానికి చాలా సంతోషిస్తున్నాం. పైగా ఈ కార్యక్రమానికి కుమార్ హోటల్ వారు రాగం శ్రీనివాసరావు, వారి భార్య నాగలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళు దీనికి ఎంతో మొదటి నుంచి కూడా వాళ్ళ తరతరాల నుంచి వస్తున్నటువంటి ఈ 74 సంవత్సరాలుగా చేయడం అనేది.
ఈ కావడి ఉత్సవం ఉదయం 7:30కి అభిషేకాలు ఎంతో వైభవంగా జరిగాయి. తర్వాత కళ్యాణోత్సవానికి దాదాపు 26 గంటలు కూర్చున్నాయి. ఎంతో బాగా ఘనంగా చేశారు. తర్వాత ఇప్పుడు రథం ఊరేగింపు జరుగుతుంది సాయంత్రం 7:30కి. శ్రీ చంద్రమౌళీశ్వర దేవస్థానానికి అందరూ చెప్పులు లేకుండా పాదయాత్రగా కావళ్ళు మూసుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ రథంతో ఊరేగింపుతో జరుగుతూ వెళ్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయనకు కోరుకున్న మొక్కుల్ని తీర్చుకుని వస్తారు. ఇది ఏ విధంగా ఎన్నో సంవత్సరాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కుమార స్వామి సేవా సంఘం వాళ్ళకి కృతజ్ఞతలు జరుపుతూ బాదం శ్రీనివాస్ గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.